ఈరోజు కర్నూలులో రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కలిసి ఈరోజు స్టేట్ క్యాన్సర్ హాస్పిటల్ని ప్రారంభించినందుకు చాలా సంతోషంగా ఉంది. మనకందరికీ తెలుసు, రాష్ట్ర వ్యాప్తంగా విపరీతంగా క్యాన్సర్ కేసులు పెరుగుతున్న సందర్భంలో ఇంట్లో ఎవరికైనా క్యాన్సర్ వస్తే లక్షలాది రూపాయలు ఖర్చు అవుతూ ఉంది. ప్రభుత్వం సరైన ప్రభుత్వ వసతులు లేకపోవడం వల్ల అందరూ కూడా ప్రైవేటు ఆసుపత్రులను ఆశ్రయించడం వల్ల ఇంట్లో కుటుంబంలో ఏ ఒక్కరికి క్యాన్సర్ లాంటి పెద్ద సమస్య వస్తే అప్పుల పాలవుతున్నారు, ఆస్తులు అమ్ముకునే పరిస్థితి ఉంది. వీటిని దృష్టిలో పెట్టుకొని ఈ క్యాన్సర్ హాస్పిటల్ ఎంతో ఉపయోగకరంగా పేదలకు, మధ్యతరగతి వారికి అందరికీ ఉంటుందని నేను హర్షం వ్యక్తం చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ క్యాన్సర్ హాస్పిటల్ 2018లోనే వచ్చింది. కర్నూలులో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద క్యాన్సర్ హాస్పిటల్ నిర్మించడానికి కేంద్ర ప్రభుత్వం 60% వాటా, రాష్ట్ర ప్రభుత్వం 40% వాటా కలిపి 124 కోట్ల రూపాయలతో ఇక్కడ క్యాన్సర్ హాస్పిటల్ని ప్రారంభించడానికి అప్పుడే ప్రణాళికలు సిద్ధం చేశారు. అనుకున్న విధంగానే కేంద్ర ప్రభుత్వం తను ఇవ్వాల్సినటువంటి 60% డబ్బుల్ని రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చేసినప్పటికీ కూడా గత 5 సంవత్సరాల వైఎస్ఆర్సీపీ పాలనలో రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వకపోవడం, ఈ హాస్పిటల్ని నిర్మించడంలో నిర్లక్ష్యం కారణంగా ఇది ప్రారంభం కాలేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం 9 నెలల్లోనే రాష్ట్ర ప్రభుత్వ వాటా కూడా జమ చేసి ఈ హాస్పిటల్ని ఆగమేఘాల మీద పూర్తి చేయడం జరిగింది. దీనికి ప్రత్యేకంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మా మంత్రి సత్యకుమార్ గారి ప్రత్యేక పర్యవేక్షణలో ఆయన కృషితో ఈరోజు ఇంత తొందరగా పూర్తి చేయగలిగినాం. దీనికి ప్రత్యేకంగా కర్నూలు ప్రజల తరఫున, రాష్ట్ర ప్రజల తరఫున మంత్రి సత్యకుమార్ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.